నలుగురం కలిసి.
మనోడు పడ్డారా? మనోడు పడ్డారా? మనోడు పడ్డారా? లేపురా, లేపురా, లేపురా. మనోడు లేపురా. రే, లేపురా. రే, ఏమైందిరా? రే, రే, ఇక్కడ ఉండే.
నలుగురం కలిసి ఈ చెరుకట్ట మీద దయ్యాలు ఉన్నాయా లేదా ఎంక్వైరీ చేస్తున్నాం. చూడడానికి మేము పోతున్నాం.
ఓకే.
చూస్తున్నాం ఇప్పుడు. అవి చూడాలి.
అది ఇదేనా?
ఇక్కడనే కొంచెం ముందుకు పోతే ఇక్కడనే ఉంటాయి.
ఏ, భయపడ్డోళ్ళు ముంగట నడవండి.
లైట్ పెట్టుకోవాలరా.
ఏమైంది, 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 ఏమైంది? ఎక్కడ? మన పెద్ద మనిషి. బ్రో, బ్రో, అక్కడ ఏముందట బ్రో? ఏం లేదా?
ఏం లేదు, రండి. నాతో రండి. భయపడకండి. నేనున్నా, నేనున్నంత వరకు ఏం కాదు.
నిజమా?
నేనున్నంత వరకు ఏం కాదు. మీకు ఏం కాకుండా నేను చూసుకుంటా, రండి.
ఏ బ్రో, ఇటు పోతా అంటాడు.
అందరం కలిసి వచ్చినాం.
ఇటు పోతా.
అందరం కలిసి పోవాలి, అందరం కలిసే ఉండాలి.
జాగ్రత్త బ్రో, చూసుకుంటే వెళ్ళండి. ఏ పెద్ద లైట్ ముంగడికి వెళ్ళవా? పెద్ద లైట్ కొంచెం ముంగడికి వెళ్ళు. నలుగురం ఉన్నాము, ఏం కాదు, టెన్షన్ ఏం లేదు. ఎవరికి ఇంతమంది ఉన్నాక మనకి ఏమవుతుంది? ఏ, ఏమైంది, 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 ఏమైంది? ఏ, ఏమైంది, ఏమైంది? ఎక్కడ, ఎక్కడ, ఎక్కడ? ఇక్కడ లైట్ కొట్టు. ఎక్కడ? కనబడతలేదు.
కనబడతలేదు మాకు, కనబడతలేదు.
ఎక్కడ ప్లేస్? ఎక్కడ?
ప్లేస్.
ఆగండి, కొంచెం ఆగండి. నేను ముందుకు పోతా, మీరు జస్ట్ వెయిట్, ఆగండి.
ఓకే.
నేను చూస్తా.
ఓకే, అరే జాగ్రత్త ఉండండి రా. రే చూసుకోండి, మనల్ని కూడా చూడండి రా. చూడు బ్రో. మెల్లగా నడవండి.
మెల్లగా వస్తాం బ్రో.
చూడు, మనం చూడు రే. చూడు, వెనకాల ఏమైనా ఉందా? వెనకాల ఏం లేదు బ్రో. అరే వెళ్ళిపోదామా బ్రో? అది మాయమైంది బ్రో, నిజంగా ఆడ ఉండే. అరే వెళ్ళిపోదామా? ఆ? లేదా? ఉందా? అత్తందా? ఎక్కడ ఉంది?
అక్కడ ఉంది.
ఏ, అరే, ఏ, రారా. అందరం కలిసి ఉండాలిరా.
అక్కడ ఉంది.
ఎక్కడ?
అక్కడ ఉంది.
ఎక్కడ?
వెళ్ళిపోదామా, ఉందామా?
అక్కడ ఉంది.
ఏ, ఎక్కడ?
ఎక్కడ?
అన్నే ఉంది.
ఉంది.
ఉంది. ఇక్కడనే ఉంది.
ఎక్కడ?
ఆ చెట్టు దగ్గర ఉంది బ్రో.
అరే చూడు బ్రో, గణేష్ బ్రో. అరే చంపి, చూడండి, చూడండి.
అందరం కలిసి వెళ్దాం.
ఓకే.
Okay bro.
ఎక్కడ కరెక్ట్ లైట్ కొట్టు ఫస్ట్.
అందరం కలిసి వెళ్దాం.
ఏ గౌతమ్, చూసుకో, జాగ్రత్త ఉండు.
పట్టుకోండి. చేతులు పట్టుకోరా.
మనోని పట్టుకో. అరే, అరే, కలిసి ఉండండి అందరూ. అరే ఎట్లయితే అట్లా దాన్ని ఖచ్చితంగా అరే వీడియోలో పడాలిరా అది.
చేతులు పట్టుకోర్రి.
నమ్మరు, ఎవరు నమ్మరు, ఖచ్చితంగా వీడియోలో చూపించాలి దాన్ని. ఎక్కడుంది రే?
ఎక్కడుండే బ్రో?
బ్రో, ఇక్కడనే కనిపించింది అది.
ఎక్కడ, ఏ పక్కన?
ఈ చెట్టు దగ్గరే ఉండింది.
చెట్టు దగ్గర. లైట్ కూడా ఎక్కడ?
ఈ చెట్టు దగ్గర.
ఈ చెట్టు దగ్గరే ఉండే.
అరే నడు అరే, తొందర నడు అరే, లేట్ చేయకండి అరే. మనం ఎవ్వని మాట లేని మన చెరుకు వచ్చినాము, గుద్ద అలుగుతుంది మనది. జాగ్రత్త నడవండి రా.
చూసుకుంటా నడుము. ఇప్పటికి ఐదారు పక్కన మాయమాయ.
చెట్టు దాకా రండి, సైలెంట్గా రండి. చెట్టుని చూపించినాక, ఆమె పడ్డాక సైలెంట్గా ఉరుకుదాం. నేను మొత్తుకుంటా ఫస్ట్, సప్లైగా నువ్వు.
జాగ్రత్త చూడు, అగో చెట్టు కాడ ఏమో ఉన్నట్టుంది. అగో.
అదేంది?
దయ్యం ఉంది రా రే.
అరే, మనోడు పడ్డారా? అరే, మనోడు పడ్డారా? అరే, మనోడు పడ్డారా? లేపురా, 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 మనోడు లేపురా, అరే, లేపురా, అరే, ఏమైందిరా? అరే, అరే, అటే ఉండే నిజంగానే. రారా, అరే, పట్టుకురా, రే, రా, రే, రే, రారా, రే.
ఏ, నడు, నడు.
రారా, చెప్పులారా, పట్టుకురా, పట్టుకురా. ఈ దండం పెడతామ్మా.